మార్నింగ్ లెగ్గానే నా చెయ్యి ఇలా అయిపోతుందని అయితే నేను అనుకోలేదు అనమాట. సో అది ఎందుకు అయిందని తెలియనుకున్నా కనుక ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. హలో పబ్లిక్, నేనైతే పొద్దు పొద్దున్న లేచిపోయినా. సో లెగిసిపోయి రెడీ అయితే అయిపోయింది, స్నానం చేసి రెడీ అయిపోతే అయిపోయాను అనమాట. నిజానికి ఈరోజు ఇక్కడ రావాలంటే నిజంగా ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి రోజైతే మాకు రాదనమాట. ఎందుకంటే శివుడు ఈరోజు ఇక్కడికి ఈ భూమి మీదకి వచ్చిన రోజు అనమాట. అందుకే ఇక్కడికైతే మేము ఈరోజు వచ్చి ఇలాగ నీళ్ళాభిషేకం, పాలాభిషేకం చేస్తున్నామన్నమాట. ఈరోజు ఆ రోజు నక్షత్రం కాబట్టి నిజంగా మాకైతే నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. సో మా ఫ్యామిలీ మొత్తం వచ్చేసాం అనమాట. నేనైతే దేవుడికి ఒకటే మొక్కున్నా, దేవుడా నన్ను సబ్స్క్రైబ్ ప్రతి ఒక్కరిని చల్లగా చూడు. అంతేకాకుండా మా అమ్మ, నాన్న, అక్కల్ని, బావల్ని, అన్నయ్యల్ని, వదినల్ని, పెద్దమ్మల్ని, పెదనాన్నల్ని, పిన్నిని, బాబాయిని, అత్తయ్యల్ని, మామయ్యల్ని అందరినీ చల్లగా చూడు. ఎందుకంటే వాళ్ళు బాగుంటేనే నేను బాగుంటా. వాళ్ళు.